ఇప్పుడు Meena Rashi ఈ సంవత్సరము వాళ్ళకి పరీక్షాకాలం అని చెప్తాను నేనైతే. ఎందుకంటే ప్రారంభమే వాళ్ళ రాశి షష్ఠగ్రహ కూటమితోని ఉగాది ప్రారంభమవుతుంది. తర్వాత చతుర్గ్రహ కూటమి అంటే 4 గ్రహాలు వాళ్ళ రాశిలో ఉంటాయి. దాంతోపాటు గడ్డుకాలం అని చెప్తాను. 7.5 సంవత్సరాలు శని ప్రారంభమైంది కదా, దాంతో ఒక రకమైనటువంటి గడ్డు కాలాన్ని వీళ్ళు ఎదుర్కోబోతున్నారు, దానిలో సందేహం లేదు. ఇక దాంతోపాటు మనకు మీనరాశి వాళ్ళు సహజంగానే సౌమ్య స్వభావాలు కలిగి ఉంటారు, ధార్మికంగా ఉన్నతంగా ఉంటారు. ప్రతిదీ కూడా పాపభీతి ఉంటుంది. అంటే పోన్లే అంత మంచి జరుగుతుంది కదా, అంత మనదే కదా, వచ్చే కాలం అంత మనదే కదా అనే ఒక పాజిటివ్ దృక్పథంతో వీళ్ళు ఉంటారు. కాబట్టి దీనిలో అదొక్కటే వీళ్ళకి లాభము. దాంతోపాటు శని వీళ్ళ రాశికి వచ్చేస్తున్నాడు కాబట్టి కొంచెం బీపీ లాంటి వ్యాధులు మొదలవుతాయి వీళ్ళకి. తర్వాత అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. తర్వాత కాళ్ళ నొప్పులు, నడుము నొప్పి విపరీతంగా అవుతుంది, చూసుకోండి అదొకటి. దాంతోపాటు శని గురువు అర్ధాష్టమంలో ఉన్నాడు, ఫోర్త్ లో ఉన్నాడు. అది కూడా అంటే సంవత్సరం అంతా ఉంటాడు అని అర్ధాష్టమ స్థానం అనేది ఇబ్బందే. ఒక విధంగా చెప్పాలంటే అర్ధాష్టమ స్థానంలో ఉన్నప్పుడు మానసిక భేద పెరుగుతుంది, గురు ప్రభావం అనేది తగ్గుతుంది, అంటే గురువు యొక్క బలం అనేది ఉండదు. దాంతోపాటు ఏదన్నా ఒక కార్యక్రమం అనుకుంటే దానికి అప్పు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి వీళ్ళకి సంవత్సరం. అప్పు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయంటే మీరు చూడండి, ఇక్కడ ధర్మం వైపు ఉండి అప్పు చేస్తే మిమ్మల్ని ధర్మం కాపాడుతుంది, ధర్మో రక్షతి రక్షిత కాపాడుతుంది. అధర్మంలో ఉండి అప్పు చేస్తే మాత్రం నష్టపోతారు. ఇక్కడ మీరు ఒక చిన్న చమత్కారాన్ని గమనించండి. ఇప్పుడు నేను అప్పు చేస్తున్నాను, నా కుటుంబం కోసం చేస్తున్నాను, నా కుటుంబంలో నా భార్య పిల్లలను సంతోషపెట్టడానికి అప్పు చేస్తున్నాను. అది రెండు రకాలుగా ఉంటది. అంటే ఏ విధంగా, ఒక విధంగా వాళ్ళని సంతోషపెట్టడానికి ఒక 1,00,000 రూపాయలు అప్పు చేసిన థాయిలాండ్ ట్రిప్ తీసుకెళ్తే తప్పు. అదే వాళ్ళని బయటికి తీసుకెళ్లే సందర్భం వచ్చినప్పుడు కాశీకి తీసుకెళ్ళండి, అది ధర్మం వైపు వెళ్తుంది. వాళ్ళని సంతోషపెట్టడమే మనకు మూలం అన్నప్పుడు దాన్ని ధర్మం వైపు తిప్పండి. అప్పు చేయాల్సిన పరిస్థితి తప్పదు, అప్పు చేయాల్సిందే ఈ సంవత్సరం వీళ్ళు. కాబట్టి ధర్మం వైపు తిప్పండి. అంటే తిరుపతి ట్రిప్ వేయండి, కాశీ వెళ్ళండి, ఉజ్జయిని వెళ్ళండి, లేదా శ్రీశైలం వెళ్ళండి, లేదా వైష్ణవ క్షేత్రాలైనటువంటి శ్రీరంగం అట్లాంటి వాటికి వెళ్ళండి. అది ధర్మం వైపు ఉన్నట్టు. సో అదొకటి ఈ Meena Rashi వాళ్ళకి. ఈ రాశి వాళ్ళకి ఆదాయం వ్యయం సమానంగా ఉన్నాయి. అంటే 5 ఆదాయం, ఖర్చు కూడా 5. గౌరవం 3 అయితే అవమానము 1. అంటే గౌరవాలు పెరుగుతాయి. ఎప్పుడు గౌరవాలు పెరుగుతాయి అంటే ధర్మ ఆచరణ, ధర్మకార్య ఆచరణ వల్ల పెరుగుతాయి. అంటే ఏం సూచన, వీళ్ళు పుణ్యక్షేత్ర సందర్శనం వల్ల లాభాలు పొందుతారు, దానిలో డౌట్ లేదు. అది కాకుండా ఈ సంవత్సరం అంతా నిరాశ ఎక్కువ వీళ్ళకి. అంటే ఏ పని అవ్వకపోవడం వల్ల ఏమవుతుంది అంటే నిరాశ కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలి, ధర్మం వైపు ఉండాలి, ధర్మకార్యాచరణ చేస్తుండాలి.
భవిష్యత్తుని లేదా వర్తమానాన్ని నిందించకూడదు. వచ్చేటువంటి టైం అంతా కూడా, అంటే వచ్చేటువంటి కాలం అంతా కూడా వీళ్ళదే. వీళ్ళకి ఎప్పుడు కూడా సమస్యలు ఉండవు, దాదాపు తక్కువగా ఉంటాయి. ఈ సంవత్సరము కొద్దిగా ఎక్కువ కష్టాలు ఉన్నాయి కాబట్టి ఇంకా భగవంతుణ్ణి నిందిస్తూ కూర్చోకండి, గురు నింద చేయకండి, ఈశ్వర నింద చేయకండి, మాతృ నింద చేయకండి. ఎప్పుడైతే వీళ్ళు ఈ నిందలు చేస్తుంటారో వాళ్ళ పతనం స్టార్ట్ అయినట్టు గుర్తుపెట్టుకోండి. రక్త సంబంధికులు అంటే ఎవరైతే ఉంటారో చుట్టుపక్కల వాళ్ళు, వాళ్ళ రక్త సంబంధికులు వాళ్ళు ఈ సంవత్సరం ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు ప్రతి విషయంలో లోపల భయము, బయటికి ఆనందము ఈ సంవత్సరం వీళ్ళు అనుభవింపజేస్తుంది ఈ యొక్క సమయం అంతా కూడా. దాంతోపాటు అందుబాటులో ఉండేటువంటి గురువు అంటే దత్తాత్రేయ స్వామి ఆరాధన బాగా చేయండి. శనగలు, శనగపప్పు ఇట్లాంటివి దానం బాగా చేయండి. గురుబలం పెంచుకోండి. అది కాకుండా మాతృసేవ ఎక్కువ చేయండి, గోసేవ చేయండి బాగా. ఈ మీనరాశి వాళ్ళు గోసేవ ఎక్కువ చేయాలి. దాంతోపాటు రేపు వచ్చేటువంటి గ్రహణాలు ఏవైతే ఉన్నాయో రెండు గ్రహణాలు కూడా వీళ్ళని ఒక విధంగా ఇబ్బంది పెడతాయి, అంటే చింత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ గ్రహణ సందర్భంలో నెయ్యి దానం చేయండి. ఆవు నెయ్యి చక్కగా ఒక రాగి పాత్రలో పెట్టి చంద్రుడు బింబం వేసి ఆ యొక్క దానం చేసే ప్రయత్నం, మంత్రం చెప్పేవాడికి దానం చేయండి. ఊరికే ఎవరు పడితే వాళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చి అయ్యో ఫలితం రాలేదు గురుగారు అని చెప్పేసి బాధపడకండి. దాంతోపాటు వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి, ఆడవాళ్ళకేమో అంటే అమ్మాయిలకేమో వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎందుకంటే వాళ్ళకి స్థానచలనం అవ్వాలి కాబట్టి తల్లిగారింట్లో నుండి అత్తగారింటికి వెళ్తారు, అంటే పెళ్ళిళ్ళు అవుతాయి ఆడవాళ్ళకి. మగవాళ్ళకి ఎదురు చూస్తారు వాళ్ళు. ఒకవేళ అంటే ఈ పారిపోయి చేసుకునేటువంటి పెళ్ళిళ్ళు ఉంటాయి కదండి, అవి వీలైనంత వరకు చేసుకోకండి, అంటే పరిగెత్తకండి. ఎలా ఉన్నారో అలా ఉండండి, పెద్దవాళ్ళని ఒప్పించండి, పెద్దవాళ్ళతో మాట్లాడి వివాహం చేసుకునే ప్రయత్నం చేయండి, అప్పుడు ఫలితం వస్తుంది తప్ప ఈ పరిగెత్తి పెళ్లి చేసుకుంటే నష్టపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్స్ అయిపోతాయి, మానసిక ప్రశాంతత పోతుంది. దాంతోపాటు అవమానకరమైనటువంటి సంఘటనలు చాలా ఎక్కువగా ఎదురవుతాయి. కాబట్టి జాగ్రత్తగా మౌనంగా ఉండండి. మౌనం సర్వత్రా ఆచరేత్. ఎప్పుడు కూడా మౌనం అని వినండి. ఏముంది, ఈ సంవత్సరం కొద్దిగా ఓపిక పడితే అంత ఫలితం వస్తుంది, అంత మంచి జరగబోతుంది. దాంతోపాటు ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు కొంచెం గడ్డు కాలమే, జ్ఞాపశక్తి తగ్గుతుంది. జ్ఞాపశక్తి పెంచుకోవడానికి ఏదైనా ప్రయత్నాలు చేస్తూ ఉండండి. ఇది ద్వాదశ రాశులు అంటే 12 రాశులకు సంబంధించినటువంటి ఒక సంక్షిప్త వివరణ. ఇంకా చాలా చెప్పొచ్చు. ఇంకోటి ఏమిటంటే చివరిగా నాకు సూచన చేస్తాను. ఈ 12 రాశులకు సంబంధించినటువంటి విషయాలన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ రాశి అంటే ఏమిటి, కుప్ప. దానిలో లక్షల కోట్ల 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 మంది ఉంటారు. వాళ్ళలో మీరు ఒకరు నేను ఒకరిని. కాబట్టి ఆ రాశి నుండి ఆ కుప్ప నుండి ఒకరిని పికప్ చేస్తే వాడి వ్యక్తిగత జాతకం వేరుగా ఉంటుంది. వాడి వ్యక్తిగత జాతకాన్ని కూడా చూసుకొని ఈ గోచారము వ్యక్తిగత జాతకం రెండు కలిపి దాన్ని ఫైనల్ గా అంటే చివరిగా వచ్చేటువంటి ఫలితాన్ని మీరు తెలుసుకోండి. అంతేగాని ఈ రాశిలు ఇలా ఉన్నాయి, రాశులు ఇలా ఉండడం వల్ల అయ్యో నేను నష్టపోతాను, ఈ సంవత్సరం అంతా బాధపడతానని చెప్పేసి ఆ భ్రమ నుండి బయటికి రండి. ఏమి కాదు. దాంతోపాటు ఇంకా మొదలవుతారు ఈ యూట్యూబ్లలో వాటిలలో వచ్చేవాళ్ళు, ఇంకా ఈ పూజ చేసుకోండి ఆ పూజ చేసుకోండి అని చెప్తుంటారు. ఎలాంటి పూజలు అక్కర్లేదు, చేసేదంతా కూడా కర్మ, అనుభవించాల్సిందే, అనుభవించేసేయండి, అయిపోతుంది. ఒక చిన్న వివరణ చెప్పి నేను ముగిస్తాను. కర్మ అనేది సిలబస్ లాంటిది.